ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Parakamani కేసులో సతీష్ ది ప్రభుత్వ హత్య అన్నారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ఆయనపై తీవ్ర ఒత్తిడి తేవడం వల్లే ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చన్నారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే అరెస్టు చేస్తారంటూ ప్రశ్నించారు. సతీష్ ది ప్రభుత్వ హత్య అంటున్నా వచ్చి అరెస్ట్ చేయండి అంటూ సవాల్ చేశారు.
పరకామణి అవసరంలో ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన వ్యక్తి వచ్చి మొన్న వచ్చి చనిపోవడం, అతని మీద మీరు ఒత్తిడి తీసుకొస్తుంటారు, లేని మాటలతో చెప్పించిన ప్రయత్నం చేస్తుంటారు. అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు. లేదు అది హత్య అయితే నిరూపించండి. అయితే ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి చేసిందని మా అభిప్రాయం చెప్తే మీరు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. చేయండి అరెస్టు. ఎస్.